నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
కందిపోతున్న రైతు...రెండేళ్లుగా నిలిచిన ఉచిత విత్తనాలు...పత్తి సాగుకు అన్నదాత మొగ్గు. పప్పు దినుసుల సాగును ప్రోత్సహించేందుకు వ్యవసాయ శాఖ ఉచిత విత్తనాలు పంపిణీ చేసింది. ఏటా ఖరీఫ్ సీజన్లో విత్తన పంపిణీకి శ్రీకారం చుట్టింది. అయితే రెండు సంవత్సరాలుగా విత్తన పంపిణీ ఊసెత్తడం లేదు. వెరసి కొందరు రైతులు ప్రత్యామ్నాయ పంటల సాగుకు మొగ్గు చూపుతున్నారు. జిల్లాలో అత్యధికంగా తాండూరు నియోజకవర్గంలో కంది పంట సాగు చేస్తారు. తాండూరు మండలంలో ముప్పై వేల ఎకరాల్లో అన్ని పంటలు సాగు చేస్తారు. ఇందులో సింహభాగం పదివేలకు పైగా ఎకరాల్లో కందిని పండిస్తారు. ఇక్కడి నేలలు అనుకూలంగా ఉండటంతో గుర్తించిన సర్కారు కంది సాగును ప్రోత్సహించింది. చిన్న సన్నకారు రైతులకు నేరుగా విత్తనాలు పంపిణీ చేసింది. జాతీయ ఆహార భద్రతా పథకం కింద ఉచితంగా విత్తనాలు అందించింది. ఐదు ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులకు ఐదు కిలోల చొప్పున విత్తనాలను అందజేసింది. మినుములు సాగు చేసే రైతులకు సైతం ఎనిమిది కిలోల చొప్పున ఉచిత విత్తన బస్తాలను పంపిణీ చేసింది. దీంతో గ్రామాలలోని వందల సంఖ్యలో రైతులకు ఉచితంగా విత్తనాలు సరఫరా చేయడంతో ఉత్సాహంగా పప్పుదినుసుల సాగు కొనసాగించారు. అత్యధిక విస్తీర్ణంలో కందిపంట సాగుకు తోడ్పడింది. పత్తి సాగుకు మొగ్గు. రెండేళ్లుగా ప్రభుత్వం ఉచిత విత్తనాల పంపిణీని నిలిపివేసింది. దీంతో రైతులు బహిరంగ విపణిలో కొనేందుకు ఆర్థిక భారంగా మారింది. ఈ క్రమంలో కొందరు రైతులు కంది, మినుము వంటి పప్పుదినుసుల సాగు నుంచి తప్పుకుంటున్నారు. ప్రత్యామ్నాయంగా పత్తి సాగుకు ఆసక్తి చూపుతున్నారు. మొదటి స్థానంలో ఉన్న కంది సాగు అమాంతం రెండో స్థానానికి చేరింది. పత్తి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరగడంతో ప్రథమ స్థానం చేరింది. అవగాహన కల్పించాలి. ప్రభుత్వం పప్పుదినుసుల సాగును ప్రోత్సహించేందుకు ప్రవేశపెట్టిన జాతీయ ఆహార భద్రతా పథకాన్ని పక్కాగా అమలు చెయ్యాలని రైతులు కోరుతున్నారు. ఖరీఫ్ సీజన్ సాగు సమయంలో ఉచిత విత్తనాలు అందించి రైతులపై ఆర్థిక భారం తప్పించాలనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో వెళ్లి రైతులకు పప్పుదినుసుల సాగుపై అవగాహన కల్పించాల్సి ఉంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.